కొలువులో దొంగతనం. దసరా పండుగలలో ఒక చిట్టి తల్లి చక్కటి బొమ్మల కొలువు పెట్టుకుంది. ఆ కొలువులో పుదుచ్చేరి బొమ్మలు, నక్కపల్లి బొమ్మలు, కొండపల్లి బొమ్మలు, చందనపు బొమ్మలు, గాజు బొమ్మలు, సెల్యులాయిడ్ బొమ్మలు, ప్లాస్టిక్ బొమ్మలు, రబ్బర్ బొమ్మలు, రకరకాల బొమ్మలన్నీ ఉన్నాయి. దేవుళ్ల బొమ్మలున్నాయి, గాంధీ నెహ్రూ బొమ్మలున్నాయి, పక్షుల బొమ్మలున్నాయి, జంతువుల బొమ్మలున్నాయి. కొలువులో మెట్టు మీద మెట్టు పది మెట్లున్నాయి. రెండో మెట్టు మీద అన్నీ జంతువుల బొమ్మలే. చిట్టి తల్లి అమ్మ పండగ పది రోజులు ఏవో అప్పచ్చులు చేసేది. అష్టమి నాడు మిఠాయి చేసేది. చిట్టి తల్లికి మిఠాయి అంటే మహా ఇష్టం. పేరంటానికి వచ్చిన వాళ్ళకి ఇచ్చినప్పుడల్లా తను కూడా ఒక ఉండ గుటకాయ స్వాహా చేస్తూ ఉండేది. తినగలిగినన్ని తిని ఇంకా తినలేక ఒక ఉండ మిగిలితే దాన్ని రాత్రి బొమ్మల కొలువులో జంతువులున్న మెట్టు మీద దాచుకుంది. తెలియకుండానే ఆమెకు నిద్ర పట్టేసింది. చిట్టి తల్లితో పాటు బొమ్మలు కూడా నిద్రపోయాయి. కానీ ఒక్క గంట సేపటికల్లా అవి లేచేశాయి. లేచేసరికి అంతకుముందు అక్కడ చిట్టి దాచుకున్న మిఠాయి ఉండ ఏమైందో గాని కనపడలేదు. ఆ ఉండ పోయినట్లు కొయ్యగుర్రమే మొదట కనిపెట్టింది. కనిపెట్టి గాజుగాడిదతో, ఎంత పని తమ్ముడు, మన చిట్టి తల్లి దాచుకున్న మిఠాయి ఉండ కనపడలేదు సుమా అన్నది. ఎంత మాటన్నావు, గడ్డి గాదం తిని పొట్ట పోసుకునే నేను మిఠాయికి ఆశపడతానా? ఇంతకీ మన చిట్టి తల్లి దాచుకున్న ఉండ తినేస్తానా? నేనే పాపం ఎరగనన్నయ్యా అంది గాడిద. ఏం పిల్లి నువ్వేమంటావు అంది గుర్రం. అందుకు గుడ్డ పిల్లి, శివశివా, ఏ పాలో మేకడో అయితే కక్కుర్తి పడతానేమో గాని మనల్ని నమ్మి నిద్రపోతున్న చిట్టి తల్లి మిఠాయి కాజేస్తానా అంది. అడగకుండానే రబ్బరు ఎలుక ముందుకొచ్చి, చిట్టి తల్లికి ద్రోహం తలచిన దుర్మార్గులెవరో గాని తెలిస్తే పుటుక్కున తోక కొరికి మూడు ముక్కలు చేసేద్దును అంది. దూది కుందేలు మట్టి తోడేలును అనుమానించింది. ఆ సంగతి కనిపెట్టి తోడేలు, నాకు ఆకలి ఎక్కువ అన్నమాట నిజమే, కానీ ఈ మిఠాయి నేను ముట్టుకోలేదు. ఏమంటే ఈ కాస్త నాకు ఏ మూలకి విధం చెడ్డ ఫలం తక్కాలన్న కడుపు నిండని ద్రోహం తలపెడతానా అంది. ఏమండి రాజా మీరేమైనా అని మృగాలన్నీ పింగాణి సింహం వైపు చూశాయి. ఎంత మూర్ఖులర్రా మీరు, అవసరమైతే ఏనుగు కుంభస్థలాన్ని బద్దలుగొట్టి తింటాను గాని మన చిట్టి తల్లి దాచుకున్న మిఠాయి దొంగిలించేటంత నీచుణ్ణా నేను అని ఒక్క మాట గర్జించింది సింహం. ఆంజనేయుల వారి వంశంలో పుట్టి నేను దొంగతనం చేస్తానా అంది కోతి.
ఆ ఆంజనేయుల వారి స్నేహితుడైన జాంబవంతుడు మా కుల పెద్దయి ఉండగా నేను దొంగిలిస్తానా అని చెప్పి తప్పుకుంది ఎలుగుబంటి. ఇలాగ ఎవరికి వారు మేం కాదంటే మేం కాదనేసరికి గుర్రం గాడిదతో, ఏం తమ్ముడు, దొంగ ఎవడో మనలోనే ఉండాలి, వాణ్ణి కనుక్కోవటం ఎలాగో ఆలోచించు అంది. ఆలోచించటానికి నా బుద్ధి అంత గొప్పది కాదు, అటువంటి సామర్థ్యం మనలో ఒక్క నక్క బావకే ఉంది అన్నది గాడిద. నక్క ఇది విని, సామర్థ్యానికి ఏముంది ఇందులో, అంతగా తెలుసుకోవాలని ఉంటే దొంగనిట్టే పట్టేస్తాను అంది. చెప్పు చెప్పు అన్నాయి జంతువులన్నీ. మీరంతా ఒక్క మాట అటువైపు తిరిగి కళ్ళు మూసుకోండి అంది నక్క. అవి అటు తిరిగి కళ్ళు మూసుకున్నాయి. అవి కళ్ళు మూసి తెరిచేలోగా నక్క కొలువులో ఉన్న గంధపు గిన్నెలో తన కుచ్చుతోక ముంచి తీసి గప్చుప్గా ఏమీ ఎరగనట్లు నిలబడింది. నిలబడి తక్కిన జంతువులతో, ఇంకా మీరిటు తిరగవచ్చు, ఒక్కొక్కళ్లే వచ్చి నా తోక పట్టుకులాగండి, దొంగ ఎవడో చెప్పేస్తాను అంది. శభాష్, బాగుంది పద్ధతి అనుకున్నాయి జంతువులు. గుర్రం, గాడిద, సింహం, ఏనుగ, కోతి, కొండముచ్చు ఈ మొదలైన జంతువులన్నీ ఒక్కొక్కటే వచ్చి నక్క తోక లాగి వెళ్ళాయి. అందరూ లాగటం అయిందా అని నక్క అడిగింది. అయింది అంటూ జంతువులన్నీ ఎవరో తెలిసిందా అని అడిగాయి. తొందరపడకండి, ఒక్కొక్కళ్ళే ఈ మాట నా ముందు నుంచి నడిచి చేతులు ఒక మాట చూపిపోండి అంది నక్క. సరే అని ఒక్కొక్క జంతువు వెళ్ళి నక్కకి తమ చేతులు చూపించాయి. అప్పుడే అవి తమ చేతుల్ని తామే ఒకమారు చూసుకున్నాయి. ఇదేమిటి, మా చేతులు ఇలాగ పచ్చగా ఉన్నాయి, సువాసన కూడా వేస్తోందే అని ఆశ్చర్యపోయాయి. నక్క వాటి చేతులు చూసి గంధం ఉన్న జంతువునల్లా నువ్వు దొంగవు కావు అని చెప్పి పంపేసింది. అన్ని జంతువులు అలా దాటి వెళ్ళగా ఆఖరికి ఎలుక ఒక్కటి మిగిలింది. ఎలుక కూడా చేతులు చూపించి దాటుకుపోబోతుంటే నక్క, ఆగు, నువ్వే దొంగవి అని కళ్ళు ఎర్రచేసి అరిచింది. ఎలుక పారిపోబోయింది గాని పిల్లి దాన్ని పట్టేసి కూర్చోబెట్టి, కదిలేవంటే జాగ్రత్త, ఏమనుకున్నావో అంది. గుర్రం ముందుకొచ్చి, నువ్వేనా చిట్టి తల్లి మిఠాయి మింగేస్తా అని కోపంగా సకిలించేసరికి నేనే అని మెల్లు ఎలుక మెల్లిగా కీచుమంది. కోతి కిచకిచలాడుతూ ముందుకొచ్చి, ఎంత నంగనాచివే, దొంగ ఎవరో తెలిస్తే దాని తోక పుటుక్కున కొరుకుతానన్నావే అంటూ ఎలుక నోట్లో దాని తోకనే కుక్కబోయింది బలవంతంగా. సింహం అడ్డు వచ్చి, తప్పుకో, శిక్ష విధించవలసింది నేను అని కోతిని ఆజ్ఞాపించింది. నక్కకేసి తిరిగి, మంత్రి పొంగవా, ఈ మూషికాధముడు చోరుడు అని నీకెలా తెలిసింది అని అడిగింది. నక్క నవ్వుతో, ప్రభో, నా తోక లాగినప్పుడు దొంగ ఎవరో తెలిసిపోతుందని అన్నాను గనుక ఈ ఎలుక భయం కొద్దీ నా తోక తాకటమే మానేసింది. అందుచేతనే మీ అందరికీ అంటుకున్న గంధం దీని చేతులకు అంటుకోలేదు. గంధం లేకపోవటంతోనే పట్టేశాను అంది.
నక్క తెలివికి సింహం ఎంతగానో మెచ్చుకుంది. ఆ తర్వాత పిల్లితో, పిల్లి, మన చిట్టి తల్లికి ద్రోహం తలపెట్టిన ఈ కీచుగాడికి కొలువులో ఉండే అర్హత లేదు. వాడిని పై మెట్టుకు తీసుకుపోయి అక్కడి నుంచి కొలువు వెనకాల అగాధంలోకి తోసివెయ్యి అన్నది. వెంటనే పిల్లి ఆ పని చేసింది. ఎలుక కలుగులోకి దూరిపోయింది. కథ సమాప్తం. అద్భుత విషయం. అప్పటికి నాకు పద్నాలుగేళ్ల కంటే ఎక్కువ ఉండవు. మా అన్నయ్య నాకంటే నాలుగేళ్లు పెద్ద. పడవలో తినడానికని మా అమ్మమ్మ కాల్చి ఇచ్చిన మినపరొట్టె మూటతో మేమిద్దరం అమలాపురంలో రహదారి పడవ ఎక్కి రాజమహేంద్రవరం వెడుతున్నాం. పడవ ముక్కామల చేరుకున్నాక అక్కడ కొన్ని బస్తాలు, కొందరు మనుషులు పడవలోకి ఎక్కారు. వాళ్లలో పొడుగ్గా సన్నటి ఒక ఆయన ఉన్నాడు. ఆయన్ని చూడటంతోనే పడవలో కూర్చున్న కొందరు దయచేయండి పేర్రాజు గారు అంటూ ఆహ్వానించారు. భలే తమాషా మనిషి, చిత్ర విచిత్రమైన కథలెన్నైనా వచ్చు ఈయనకి అన్నాడు నా పక్కన ఆయన మీసాల రైతు. అని పేర్రాజు గారు మంచి అద్భుతమైన విషయం ఏదైనా చెప్పండి అని కోరాడు. ఆయన అలాగేనని సర్దుకుని కూర్చున్నాక ఇలాగ ప్రారంభించాడు. ఇది చాలా అద్భుతమైన విషయం, వినండి. నేనప్పుడు అమెరికాలో ఉన్నాను. అమెరికాలో ఇళ్ల అద్దెలు మన దేశంలో కన్నా చాలా ఎక్కువ కనుకనే నేను పెద్ద భవంతుల వైపు పోక ఒక పాత ఇంట్లో గది ఒకటి తక్కువ బాడుగకు కుదుర్చుకుని అందులో ప్రవేశించాను. అక్కడకు వెళ్ళిన కొత్తలో నీరు, ఆహారం నాకు కొత్త చేసి ఒంట్లో అనారోగ్యం కలిగించాయి. జ్వరం వచ్చి ఒక పదిహేను రోజుల దాకా మంచం మీదే ఉండిపోవలసి వచ్చింది నేను. ఆ పదిహేను రోజుల్లోనూ నాకు ప్రపంచమంతా ఆ నాలుగు గోడల మధ్యనే. ఆ ఇంటికి ఏనాడు వేశారో వెల్ల గోడలకు అక్కడక్కడ పెచ్చులు పెచ్చులుగా ఊడిపోయి రకరకాల ఆకారాలు ఏర్పడ్డాయి. వాటిల్లో ఒక ఆకారం సరిగా ఒక మనిషికి మళ్ళే కనిపించింది. పరికించి చూస్తుంది కదా, బెల్లు ఊడిపోయిన ఆ చోటు మనిషికి మళ్ళీ ఉండటమే కాకుండా నేను మా ఊళ్ళో చిన్నప్పటి నుంచి ఎరుగున్న కోటీశ్వరుడు కోటయ్యను పోలి ఉంది. చక్క లంక గుమ్మడికాయంత బొచ్చ అతనిది, బాగా సోలెడు పొడుం పట్టే ముక్కు, రవంత తేడా కూడా లేకుండా ఇవన్నీ ఆ గోడ మీద బొమ్మలో ప్రత్యక్షమయ్యాయి నాకు. ఎక్కడి ముక్కామల, ఎక్కడి అమెరికా, వీటి మధ్య దూరం కొన్ని వేల మైళ్ళు కదా. ఇంత దూరం లక్ష్యం చేయక నేను వచ్చానే గాని మా కోటయ్య ఎన్నడూ దేశం విడిచి ఎరగడే. అతనే కదలనప్పుడు అతని బొమ్మ ఇంత దూరం వచ్చి ఈ గదిలో ఈ గోడ మీద ఎలా వెలిసిందో నాకు బోధపడలేదు.
ఏమిటి చిత్రం అని ఆశ్చర్యపోతూ ఆ బొమ్మకేసే దీక్షగా చూశాను. చూస్తిని గదా, మొదటి రోజున కూర్చుని కనపడ్డ బొమ్మల్లా అప్పుడు నాకు మళ్ళీనే వెల్లకితలా ఒక మంచం మీద పరున్నట్లు కనిపించింది. ఇది మరీ చిత్రంగా ఉందే. ఆ గదిలోకి ఒక్క నౌకరు తప్ప మరెవ్వరూ రారు. అతణ్ణి ఈ బొమ్మ నీవేమైనా ముట్టుకున్నావా అని అడిగాను. లేదు అన్నాడు. నాకేమీ పాలుపోలేదు. ఆ బొమ్మ కేసి అలా చూస్తూనే ఉండిపోయాను. నౌకరు మధ్య మధ్య మందు సగ్గుజావ ఇచ్చిపోతున్నాడు. రోజు తర్వాత రోజు గడిచింది. నాకు క్రమంగా రోగం మళ్ళీ స్వస్థత కలుగుతోంది. కానీ గోడ మీది బొమ్మ ఇంకా అలాగే పరుండి ఉంది. మరొక చిత్రం ఏమిటంటే, మొదట లావుగా ఎత్తుగా ఉండే అతని బొజ్జ క్రమంగా తరిగిపోయింది. ఆ ముక్కు కూడా పలచబడిపోయింది. ముక్కు దాకా ఎందుకు, ఆ కాటుక లాంటి శరీర ఛాయే మారుతూ వచ్చి అంతకుముందు గోడపైన స్పష్టంగా కనపడ్డ ఆకారం రోజు రోజుకి అస్పష్టంగా మారి కోటయ్య బొమ్మేనాది అని అనిపించింది. నాకు లేచి కూర్చునే సత్తువ వచ్చిన తర్వాత నౌకరుతో, అబ్బి వార్తాపత్రిక ఏదైనా తెచ్చి పెడుదు అన్నాను. అతను మన దేశం పత్రికే ఒకటి తెచ్చి నా ముందు పడేశాడు. పత్రిక విప్పి చూస్తిని కదా, ఏముంది, గోదావరి మండలం కోనసీమలోని ముక్కామల కాపురస్తుడు కోటీశ్వరుడు అయిన కోటయ్య దారుణమైన అజీర్ణ వ్యాధి చేత బాధపడుతున్నాడు. ఘన వైద్యులంతా వచ్చి వైద్యం చేశారు, కుదరటం లేదు అని ఉంది. నేను విచారంతో పత్రిక క్రింద పడేసి గోడవైపు చూశాను. శుష్కించిపోయిన కోటయ్య బొమ్మ అటూ ఇటూ బాధతో దొర్లుతున్నట్లు తోచింది నాకు. ఆ దృశ్యం చూసేసరికి నాకు గుండె నీరైపోయి నేను మరో గదిలోకి మారిపోయాను. మరో మూడు రోజులు గడిచిన తర్వాత వచ్చిన వార్తాపత్రికలో కోటయ్య స్నేహకోటినంతటినీ దుఃఖ సముద్రంలో ముంచేసి స్వర్గస్థుడయ్యాడని ఉంది. నేను కన్నీరు తుడుచుకుంటూ అతని బొమ్మ ఉన్న గదిలోకి పరిగెత్తి వెళ్ళాను. ఏమి చిత్రం, గోడ మీద బొమ్మ లేదు. బెల్లు ఊడిపోయి అంతమేరా నల్లగా కనపడుతూ వచ్చిన చోటంతా వెళ్ళవేసినట్లయిపోయింది. నేను నౌకర్ని పిలిచి, అబ్బి ఈ గదికి మరామత్తు చేసి వెళ్ళవేశారా అని అడిగాను. అలాంటిదేదీ జరగలేదు, ఎప్పట్లో జరగదు కూడాను అనేశాడు. పేర్రాజు గారు ఇలా ముగించి ఊరుకున్నాడు. శ్రోతలంతా ఇంకా మెచ్చుకోవటం మొదలెట్టారు. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడుండే కోటయ్య ఆకారం వేలాది మైళ్ళ దూరంలో ఉన్న ఆ గోడ మీద ప్రత్యక్షం కావటం చిత్రమైన విషయమే అన్నాడు ఒక ఆయన. ఇంకొక ఆయన, ప్రత్యక్షం కావటమే కాదు, ఇక్కడ అజీర్ణంతో బాధపడుతూ ఉన్న కోటయ్యలో వచ్చిన మార్పులన్నీ అక్కడ గోడ మీద బొమ్మలో రావటం, ఇతడిక్కడ హరి అనడంతోనే అక్కడ ఆ బొమ్మ మాయమవటం మరీ చిత్రంగా ఉంది సుమండి అన్నాడు.
ఇంతలో ఆ పడవ కొసన కూర్చున్న ఒక పెద్ద మనిషి, అయితే పేర్రాజు గారు, మీరు అమెరికా ఎప్పుడు వెళ్ళారు? అమెరికా, ఇంగ్లాండు ఇలాంటి దేశాలకు వెళ్ళిన వాళ్ళంతా అధమం పిలక మార్చి క్రాపింగు, పంచకట్టు మానేసి సూట్లు వేస్తారు. నేను మిమ్మల్ని మీ చిన్నతనం నుంచి చూస్తూనే ఉన్నాను. మీరెన్నడూ పిలక పంచకట్టు మార్చినట్టు గాని పై దేశాలకు వెళ్ళినట్టు గాని లేదే. అదీగాక మన ముక్కామలలో కోటయ్య అనే కోటీశ్వరుడు ఎవడుండేవాడండి? కోటీశ్వరుని మాటటుంచి ఒక్క లక్షాధికారైనా ఉన్నాడా అని నిలదీసి అడిగాడు. పేర్రాజు గారు నవ్వుతూ, నేను చెప్పిన దాంట్లో ఉన్న అద్భుతం అంతా ఇదే మరి. నేను విదేశాలకు ఎన్నడూ వెళ్ళకపోయినా, మన ముక్కామలలో కోటయ్య లాంటి కోటీశ్వరుడు ఎవరూ లేకపోయినా మీరు కోరిన తక్షణం ఇంత కథ కల్పించగలిగానా? ఇంతకన్నా అద్భుతం ఏముంటుంది చెప్పండి అని జేబులో డబ్బీ పైకి తీసి ఒక పొడుం పట్టు ఎక్కించారు. కథ సమాప్తం. స్వర్ణకూపం. ఒక పల్లెలో విక్రముడనే పేద కుర్రవాడు ఒకడు ఉండేవాడు. తన ఊళ్ళో తనకు గడిచే ఎత్తు కనపడక వాడు ఒక పట్నం చేరుకుని వీధి మొనలో నిలబడి కనపడ్డ వారినల్లా, ఏమండి మీకు నౌకరు కావాలా అని అడుగుతూ వచ్చాడు. మాకక్కర్లేదంటే మాకక్కర్లేదంటూ వాళ్ళ దారిని వాళ్ళు చక్కా పోయేవారు. ప్రొద్దుగుంకే సమయానికి తళతళ మెరిసిపోతూ ఉన్న జలతారు దుస్తులు వేసుకుని ఒక వర్తకుడు వచ్చాడు. దుస్తులు చూస్తే చాలా ధనవంతుడిలాగా ఉన్నా మొగం చూస్తే మాత్రం గొడ్లగోపలాగా ఉండటం చేత విక్రముడికి ఆ వర్తకునితో మాట్లాడ బుద్ధి వేసింది కాదు. ఆ వర్తకుడే విక్రముణ్ణి పలకరించి, ఒరే అబ్బి, నాకొక నౌకరు కావాలి, రోజు పది రూపాయలు జీతం ఇస్తాను, వస్తావా అన్నాడు. విక్రముడు ఆ వర్తకుడి వద్ద కుదిరి వాని వెనకాలే వెళ్ళాడు. వర్తకుడు ఓడరేవుకి వచ్చి తన ఓడలో విక్రముణ్ణి కూర్చోబెట్టుకుని ఇంటికి వెళ్ళాడు. ఆ ఇల్లు చాలా విచిత్రమైంది. అది సముద్రంలో ఒక పెద్ద కొండవారన ఉండే చాలా గొప్ప భవనం. గోడలన్నీ బంగారపువి, వాసాలన్నీ వెండివి, పెంకులన్నీ భమిడివి. విక్రముడు ఆశ్చర్యంతో ఆ వర్తకుని వెనకాలే భవనంలో ప్రవేశించాడు. వాళ్ళకి ఒక యువతి ఎదురయ్యింది. ఆ అమ్మాయిని చూసి విక్రముడు విస్తుపోయాడు. అన్నట్టు విక్రముడు కూడా చాలా అందమైన వాడు, బలమైన వాడును. అతన్ని చూసేసరికి ఆ అమ్మాయికి కూడా అలాగే అనిపించింది. అతన్ని చూడగానే ఆమెకు జాలి విచారము కలిగినాయి. ఆ సంగతి గుడ్లగోపయ్య కనిపెట్టలేదు గాని విక్రముడు మాత్రం కనిపెట్టేశాడు. అయినా ఆవిడ జాలికి గల కారణం మటుకు ఊహించుకోలేకపోయాడు. గుడ్లగోపయ్య విక్రముడికి రాత్రి భోజనం పెట్టించి, అబ్బి పెందరాళ్లే నిద్రపో, మనం తెల్లవారుజామునే లేచి ఒక చోటికి వెళ్ళాలి అని పడుకోవడానికి ఒక గది చూపించాడు. గుడ్లగోపయ్య తన గదికి పోవటంతోనే అంతకుముందు విక్రముడికి కనిపించిన యువతి చడీ చప్పుడు కాకుండా మెల్లిగా అతని వద్దకు వచ్చి అతని చేతిలో ఒక కాగితం చుట్టి ఉన్న గాజు బుడ్డిని పెట్టి, ఒక్క మాటైనా ఆడకుండా వెళ్ళిపోయింది. విక్రముడు ఆశ్చర్యపోతూ ఆ కాగితం విప్పి చూసుకునేసరికి అందులో, నా పేరు బాలామణి, అనాథనైన నన్ను ఇతను తీసుకువచ్చి ఇక్కడ పనిపాట్లు చేయించుకుంటున్నాడు. నీకేమైనా ఆపద మూడితే ఈ గాజు బుడ్డిని బద్దలు కొట్టు అని రాసి ఉంది. ఎందుకైనా మంచిదని ఆ బుడ్డిని మొలలో దోపుకుని అతను నిద్రపోయాడు. తెల్లవారుజామునే గొడ్లగోబయ్య వచ్చి విక్రముణ్ణి లేపి తాను తను కూడా రమ్మన్నాడు. ఒక గుర్రం మీద కొన్ని గోనె సంచులు వేసి విక్రముణ్ణి దాని కళ్ళెం పట్టుకుని తన వెనకాలే నడిపించుకురమ్మని ఆజ్ఞాపించాడు. వాళ్ళిద్దరూ ఆ గుర్రంతో కొండదారమ్మటే శిఖరం ఎక్కి వెళ్ళారు. వెళ్ళగా వెళ్ళగా పర్వతం కొసని ఒక తాడి చెట్టు అంత ఎత్తున నిటాక్కు ఒక నున్నటి పలకరాయి అడ్డు వచ్చింది. ఆ శిఖరం నాలుగు వైపులా అదే మోస్తరుగా ఉంది. నలుచదరపు రాతి భూషాణంలో ఉన్న ఆ శిఖరం పైకి వెడితే అక్కడ బంగారపు కణికలుండే గొయ్యి కనిపిస్తుంది. వాటి కోసమే సుమా వచ్చాం మనం అన్నాడు గొడ్లగోపయ్య. ఇలా అంటూ శ్రమ తీరడానికని తెచ్చిన పళ్ల రసాన్ని పెద్ద సీసాని విక్రమునికిచ్చి చిన్న సీసా తను తీసుకుని తాగేశాడు. విక్రముడు అతని ఔదార్యానికి మెచ్చుకుంటూ ఆ సీసాలో ఉన్న పళ్ల రసాన్ని రెండు గుటకల్లో తాగేశాడు. తాగి తాగటంతోనే అతనికి కళ్ళు మూతలు పడిపోయి నిద్ర ముంచుకొచ్చేసింది. గోబయ్య వెంటనే ఒక సంచిలో నుంచి పెద్ద తోలు తిత్తి ఒకటి తీసి నిద్రపోతున్న విక్రముణ్ణి ఆ తిత్తిలో దూర్చి అతని ప్రక్కలో పొడుగాటి కామకు అతికి ఉన్న ఒక ఇనుప రేకును కూడా పెట్టి కట్టేశాడు. ఆ తిత్తిని అక్కడ అలాగనే వదిలి అతను గుర్రాన్ని తీసుకుని కొంచెం దూరంగా పోయి నిలబడ్డాడు. గోబయ్య అలా వెళ్ళాడో లేదో కొండ కొన నుంచి ఇనప ముక్కులు ఉక్కు రెక్కలు గల కాకులు దిగివచ్చి విక్రముడితో సహా తోలు తిత్తిని పైకి ఎత్తుకెళ్ళి ఆ బంగారపు గోతిలో పడేశాయి. పడవేసి ఆ కాకులు తమ ఇనప ముక్కులతో ఆ తిత్తిని పొడవటం మొదలెట్టినాయి. లోపల ఉన్న విక్రముడికి మత్తు వదిలి ఈ కాకులేమిటి, ఈ తిత్తి ఏమిటి అనుకుంటూ ఊడిపడ్డాడు. తన పక్కనే తగిలిన ఇనపరేకును దొరకబుచ్చుకుని ఆ కాకులను చెండాడి వేశాడు. విక్రముడు నిలబడి ఆయాసం తీర్చుకుంటూ ఉండగా కింద నుంచి కేక వినబడింది. మళ్ళీ కాకులు చుట్టుముట్టకుండా ఆ ఇనపరేకుతో బంగారు కణికలు ఎత్తి కింద పొయ్యి అని అరిచాడు గోబయ్య. వెంటనే విక్రముడు ఇనప చేటతో ఆ కణికల్ని ఎత్తి ధార కట్టి కిందికి పోశాడు. గోబయ్య కణికల్ని సంచీలలో నింపుకొని ఇంకా చాలు అని కేక వేసి సంచులు గుర్రం మీదకి ఎక్కించి మెల్లిగా తిరుగుదారి పట్టాడు. విక్రముడు తను రాకుండా వెళ్ళిపోతున్న గోబయ్యను చూసి, ఏమయ్యోయ్ నా మాటేమిటి అని అరిచాడు. గోబయ్య వికారంగా నవ్వుతూ, నీ మాట ఆ గోతిలోనే మనుషుల ఎముకల గూళ్ళు కనపడతాయి, లెక్కపెట్టి చూడు, తొంభై తొమ్మిది ఉంటాయి, నువ్వు నూరో వాడివి అంటూ ఇంకా వెనక్కి తిరిగి చూడక వెళ్ళిపోయాడు.
ఎంత దుర్మార్గుడు, ఇందుకేనా వీడు నాకు రోజు పది రూపాయల జీతం ఇస్తానన్నాడు అనుకుని విక్రముడు దిక్కులు చూసేసరికి యములాళ్లకు మళ్ళీ చుట్టూ కాకులు కనిపించాయి. రెండు మూడు రోజులయ్యేసరికి ఉపవాసాలతో నాకు ఓపిక తగ్గిపోతుంది. అప్పుడు ఇంకా ఈ కాకులతో పోట్లాడలేక వీటికి బలైపోతాను కాబోలు అని అధైర్యపడ్డాడు. అయినా గుండె నిబ్బరం చేసుకుని ఒక్కకు ఆగలేక చొక్కా విప్పబోతుంటే మొలలో ఉన్న గాజు బుడ్డి చేతికి తగిలింది. వెంటనే అతనికి బాలామణి రాసిన చీటీ సంగతి జ్ఞాపకం వచ్చి గాజు బుడ్డిని బద్దలు కొట్టాడు. పెద్ద చప్పుడుతో అది బద్దలై అందులో నుంచి భయంకరమైన భూతం ఒకటి బయటపడి విక్రముని ముందు నిలిచింది. అరే మానవుడా, మునీశ్వరుడు కోపగించి నన్ను బుడ్డిలో బంధించాడు. వేల కొద్ది సంవత్సరాల నుంచి నేను ఇందులో ఉండిపోవలసి వచ్చింది. నీ ధర్మమా అంటూ బయటపడ్డాను. ఇంకా క్షణమైనా ఆగను. నీకు ఉపకారం చేసిపోతా, ఏమైనా కోరుకో అందా భూతం. ఈ మృత్యుకోపంలో నుంచి నన్ను రక్షించు అన్నాడు విక్రముడు. మరుక్షణంలో అతను మొదట గొడ్లగోబయ్యతో తారసపడ్డ వీధిలోనే ఉన్నాడు. విక్రముడు ధైర్యం తెచ్చుకుని గడ్డం మీసాలు అమ్మే ఒక దుకాణంలో ఒక జత కొని మారువేషం వేసుకుని ఉంటున్నాడు. కొన్నాళ్ళయ్యేసరికి గొడ్లగోబయ్య ఆ వీధిలోకి వచ్చి మళ్ళీ నౌకరు కోసం చూస్తున్నాడు. మాయవేషంతో ఉన్న విక్రముడే మళ్ళీ నౌకరుగా కుదిరాడు. గొడ్లగోబయ్య విక్రముణ్ణి పోల్చుకోనే లేదు. ఇదివరకు మళ్ళీనే గోబయ్యతో ఆ గడ్డమయ్య ఓడలో వెళ్ళి బంగారు భవనం చేరుకున్నాడు. ఇదివరకు మళ్ళీనే తెల్లవారుజామున వాళ్ళిద్దరూ కొండ శిఖరం మీదకి ప్రయాణమై వెళ్ళారు. ఈ మాట విక్రముడు సీసాలోని పళ్లరసాన్ని యుక్తి వల్ల తారుమారు చేసి మత్తుమందున్న పళ్లరసాన్ని గోబయ్య చేత తాగించి అతను నిద్రలో పట్టంతోనే తోలుతిత్తిలో దూర్చి ఆ కాకులకి అప్పగించాడు. కాకులు ఎత్తుకుపోయి ముక్కులతో పొడుస్తుంటే గోబయ్యకి మెలకువ వచ్చి బాబోయ్ అన్నాడు. కింద నుంచి విక్రముడు తన మాయగడ్డం మీసం తీసి గోబయ్య మీద పడేటట్లు విసిరి, బాబోయ్ అమ్మోయ్ అంటూ ఆలస్యం చేయక బంగారపు కణికలు ఎత్తి కింద పొయ్యి అని ఆజ్ఞాపించాడు. గోబయ్య కుక్కిన పేనులా నోరెత్తక విక్రముడు చాలు అనేదాకా కణికలు ఎత్తిపోస్తూనే ఉన్నాడు. విక్రముడు తన దారిని పోబోతుంటే పైనుంచి గోబయ్య రక్షించు రక్షించు అని రోదనం చేశాడు. విక్రముడు, నిన్ను రక్షించటం నా తరం కాదు, ఇంతకీ నువ్వు కిందికి వచ్చి చేసేదేముందిలే, అక్కడే ఉండు రాజా, నీకు కాకుల చేత భోజనం పంపిస్తాన్లే, నాకు కావలసినప్పుడల్లా బంగారు కణికలు తవ్వి కింద పొద్దుగాని అంటూ వెళ్ళి బాలామణిని చేరుకున్నాడు. కథ సమాప్తం.